ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక రీజన్తో బయటకు వచ్చారు. ఆయనకి డబ్బులు ఆశించి కాదు, జనాలకి ఏదైనా చేయాలి, ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఎప్పుడు వరకు ఉంటూ ఉంటుంది. ఆయన కోసం రేపు పొద్దున అంటే మాకు ఇందాక చెప్తున్నాను, మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్న, మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మారుతూ ఉండేవాళ్ళం, మొగల్తూరు, నెల్లూరు ఇవన్నీ. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏదుందంటే ఏం చెప్పుకోవడానికి లేదు. బట్ బాబాయ్ పిఠాపురం నుంచి నిలిచిన తర్వాత రేపు పొద్దున మాకు పండుగలు వచ్చినా ఏమొచ్చినా మీ సొంతూరు ఎక్కడ అంటే మేము పిఠాపురం చెప్పుకుంటాం. మీరు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి, అంతే అంతే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు. ఇది మా అందరి హామీ. అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ్ గారిని ఈ వచ్చే 13న ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఆయన కృతజ్ఞత సెలవు చేసుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.